VizagSteel family channel వీక్షకులకు నమస్కారం. visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరపున ప్రత్యేక విజ్ఞప్తి. మన visakha ఉక్కులో యాజమాన్యం ప్రకటించిన 44 విభాగాల ఈఓఐలు రద్దు చేయాలని, స్ట్రాటజిక్ sail ప్రక్రియ ఉపసంహరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ పెద్ద సంఖ్యలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని కమిటీ నిర్ణయించింది. ముఖ్యంగా ఈ నెల 24వ తేదీ అనగా రేపు ఆదివారం అన్ని నిర్వాసిత కాలనీలలో జరిగే ర్యాలీలలో ఉక్కు ఉద్యోగులందరూ పాల్గొవాలి. మరియు ఈ నెల 29వ తేదీ శుక్రవారం సాయంత్రం మెయిన్ గేట్ నుండి కొత్త గాజువాక వరకు జరిగే బైక్ ర్యాలీలో పాల్గొవాలి. ప్రధానంగా ఈ నెల 31వ తేదీ ఆదివారం కూర్మన్నపాలెం వద్ద ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 11:30 గంటల వరకు జరిగే కుటుంబ సభ్యుల ధర్నాలో ప్రతి ఒక్కరూ పాల్గొవాలి. ఈ కార్యక్రమ ప్రాధాన్యతను కుటుంబ సభ్యులకు తెలియచేసి ఎక్కువ సంఖ్యలో పాల్గొనేటట్లు కృషి చేయాలి. ఇట్లు visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ. మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.